అజంతా హోటల్లో దుండగులు చేరుతారు. శివ తనకు వచ్చిన ఓ అన్నోన్ మెసేజ్ చదివి ఆ మెసేజ్లో వచ్చిన ప్లేస్కి వెళ్తాడు. అక్కడ తన తాతగారి ఇంట్లో పనిచేసే సెల్వరాఘవన్ని కలుస్తాడు. అతని ద్వారా పురుషోత్తం ఫ్యామిలీ మొత్తం కూడా చనిపోయారని, శివ తాతగారు మాత్రమే పక్షవాతంతో హాస్పిటల్లో ఉన్నారని ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకుంటాడు. శివ సెల్వని ఇంటికి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ ఇస్తాడు. నేనెక్కడికి వెళ్ళటం లేదు చాచా. మెహరా ఫ్యామిలీని ఖచ్చితంగా కలుస్తాను, వాళ్ళ సంగతి చూస్తాను అని అన్నాడు శివ. సెల్వ షాక్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నావు శివబాబు? వాళ్ళు ఏమాత్రం కనికరం లేని వ్యక్తులు. మీరు కోరి కోరి పులి బోన్లోకి వెళ్తానంటారేంటి? మిమ్మల్ని చంపేస్తారు. మీరా ఫ్యామిలీని ఎదుర్కోవటం చాలా కష్టం. మీ తాత సైనిక్ హాస్పిటల్లో బతికే ఉన్నాడు. ముందుగా ఒకసారి వెళ్ళి ఆయనని కలవండి. మీరా ఫ్యామిలీపై పగ తీర్చుకోవడం గురించి ఆలోచించకండి. పురుషోత్తం ఫ్యామిలీలో మిగిలి ఉన్నది మీరొక్కరే. నిజానికి ఆ ఫ్యామిలీకి చెందిన ఓ వారసుడున్నట్లు, అతను పది సంవత్సరాల క్రితమే ఇంటి నుంచి వెళ్ళిపోయినట్లుగా చాలా తక్కువ మందికి తెలుసు అని శివతో అన్నాడు సెల్వ. సంపత్ని చంపిన విషయంలో శివ చాలా కోపానికి లోనవుతాడు. తన తాత కష్టపడి సంపాదించిన ఆస్తిని ఎలా వెనక్కి తెచ్చుకోవాలని తను ఆలోచిస్తున్నాడు. శివ ఏం మాట్లాడకపోయేసరికి, నేను మీరు చనిపోవడం చూడలేను శివబాబు, నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళండి అని అభ్యర్థనగా మరోమారు అడిగాడు సెల్వ. చాచా, ఈ విషయం గురించి ఏం మాట్లాడకండి, రెస్ట్ తీసుకోండి అని ఆ రూమ్ నుంచి వెనుతిరిగాడు శివ. సెల్వకి శివను చూస్తుంటే భయంగా ఉంది. శివలో ఏదో తెలియని శక్తి కనిపించింది. పురుషోత్తం ఫ్యామిలీలోని ఎంతో మంది వ్యక్తులను అతను చూసినప్పటికీ ఇలాంటి శక్తి ఎవరి కళ్ళల్లో అతనికి కనిపించలేదు. సెల్వ రూమ్ నుంచి బయటకొస్తున్న శివకి కాల్ వస్తుంటే ఫోన్ తీసి చూశాడు. సురేందర్ నుంచి కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేశాడు. హలో శివ సార్, ఈరోజు మిస్టర్ ఆదిత్యరాయ్తో మనకు మీటింగ్ ఉంది, మర్చిపోయారా? మీరింతవరకు రాలేదు. ఇప్పటికే నేను తీసుకొచ్చిన మనుషులు, ఆదిత్య మనుషులు బాక్సింగ్లో పోటీ పడ్డారు. నా మనుషులు పూర్తిగా కింద పడిపోయారు. అందరికీ కాళ్ళు చేతులు విరిగాయి. వాళ్ళు చాలా బలంగా ఉన్నారు. మార్షల్ ఆర్ట్స్లో ప్రొఫెషనల్స్లా అనిపిస్తున్నారు. మీరు వెంటనే రావాలి, లేదంటే నేను అతని చేతిలో చనిపోయేలా ఉన్నాను అని పెద్దగా అరిచి చెప్పాడు సురేందర్. ఓకే, నేను వెంటనే వస్తున్నాను. నేనొచ్చే వరకు అతన్ని మాటలతో టైంపాస్ చేయి అని ఫోన్ కట్ చేశాడు శివ.
శివబాబు, మెహ్రా ఫ్యామిలీ పంపించిన దుండగులు సిటీలో ఎక్కడుంటారో నాకు తెలుసు అని అన్నాడు సెల్వ. ఇక శివ ఎంత చెప్పినా వినడని సెల్వకి అర్థమైంది. అలానే శివపై నమ్మకమూ కలిగింది, శివనే గెలుస్తాడని. శివ తలుపులు పెట్టి అక్కడ్నుంచి బయటకొచ్చి ఆదిత్యని కలవడానికి స్టార్ట్ అయ్యాడు. తెల్లవారుజామున శివ తనకి వచ్చిన ఆ మెసేజ్ చూసి జస్ట్ అక్కడికి వెళ్ళి కలిసి ఆదిత్య దగ్గరికి వెళ్లడమే కదా అనుకుని పాత బస్తీకి వెళ్ళాడు శివ. అక్కడ సెల్వని చూడటం, సెల్వ చెప్పిన విషయాలు విని ఆ షాక్లో ఆదిత్యని కలవాలనే విషయాన్ని మర్చిపోయాడు. అటు తర్వాత సెల్వని ఇంటికి తీసుకుని రావడం, సెల్వకి ఆపరేషన్ చేసి బుల్లెట్స్ తీసేయడంతో చాలా లేట్ అయిపోయింది. అసలు అలా ఎలా నేను ఈ విషయం మర్చిపోయాను అని అనుకుంటున్నాడు శివ. శివ వెంటనే సిటీ అవుట్స్కట్స్లోని గ్రీన్లాండ్ హోటల్కి స్టార్ట్ అయ్యాడు. గ్రీన్లాండ్ హోటల్లో ఆదిత్యరాయ్, సురేందర్ గౌడ్ ఎదురెదురుగా కూర్చొని ఉన్నారు. వాళ్ళిద్దరి చేతుల్లో టీ కప్పులు ఉన్నాయి. పక్కనే బాక్సింగ్ రింగ్ ఉంది. అందులో బాక్సింగ్ జరుగుతుంది. సురేందర్ తీసుకొచ్చిన ప్రొఫెషనల్ బాక్సర్స్ ఆదిత్యరాయ్ మనుషుల చేతుల్లో ఈజీగా ఓడిపోతున్నారు. ఇన్ఫాక్ట్ సురేందర్ మనుషుల దగ్గర వెపన్స్ ఉన్నప్పటికీ ఆదిత్య మనుషుల దగ్గర ఏ వెపన్ లేకపోయినా వాళ్లే గెలుస్తున్నారు. సురేందర్ మనుషులు ఓడిపోతున్నారు. సురేందర్, ఆల్మోస్ట్ నీ మనుషులంతా అయిపోయారు. చూడు, ఒక్కొక్కళ్ళకి కాళ్ళు చేతులు ఎలా విరిగాయో. సో ఇక్కడ దందా నాకు అప్పగించేసి నువ్వు వెళ్ళిపో, ఉత్తి చేతులతో వెళ్లాల్సిన అవసరం లేదు అని తన పక్కనే ఉన్న అనుచరుడి వైపు చూశాడు ఆదిత్యరాయ్. ఆ అనుచరుడు ఆదిత్య ముందు ఓ పెద్ద సూట్ కేస్ పెట్టాడు. అది ఓపెన్ చేసి ఎదురుగా టేబుల్పై పెట్టి, సురేందర్ చూడు, ఇవి పది కోట్లు. ఇవి తీసుకుని ఎక్కడికైనా వెళ్ళి హ్యాపీగా బతుకుపో అన్నాడు ఆదిత్య. నేనెలా కనిపిస్తున్నాను నీ కంటికి? నేనెవర్నో, నా పైన ఎవరున్నారో తెలుసా? మా అన్నున్నాడు. అతనొస్తే ఈరోజు నువ్వు ఖచ్చితంగా చస్తావని నీకు తెలుసా? మా అన్న అని గర్వంగా అన్నాడు సురేందర్. సురేందర్ మాటలకి ఆదిత్యకి కోపమొచ్చింది. నీ వెనకున్నది మీ అన్నయ్యనా? నీకంటే ముసలాడా? ఎంత వయసుంటుందేంటి అని వెటకారంగా అన్నాడు ఆదిత్య. ఇప్పుడొస్తున్నాడు కదా, చూదువుగాని. నీ వాళ్ళందర్నీ రెడీగా ఉండమను. అతను ఎలా వస్తాడో, ఎటు నుంచొస్తాడో ఎవ్వరికీ తెలియదు. కానీ ఖచ్చితంగా వస్తాడు, మీ అందరి అంతు చూస్తాడు అని ఛాలెంజ్ చేశాడు సురేందర్. అతనికి శివపై అంత నమ్మకం మరి. ఆదిత్యకి అతను ఎవరా అని క్యూరియాసిటీ కలిగింది. అన్నిటికంటే ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్ని గడగడలాడిస్తున్న సురేందర్ తన బ్రదర్ అంటుంటే అతను ఎవరో తెలుసుకోవాలని ఆదిత్యకి ఇంట్రెస్ట్ ఎక్కువైంది.
అతని పేరేంటి సురేందర్ అని అడిగాడు ఆదిత్య. అతని పేరు శివశరణ్య అన్నాడు సురేందర్. శివశరణ్యనా? ఈ పేరు నేనెక్కడా వినలేదే. ఇక్కడ మనుషుల గురించి, ఇక్కడ విషయాల గురించి తెలుసుకోకుండానే ఇండియా వచ్చాననుకుంటున్నావా? నువ్వేదో ఫేక్ నేమ్ చెప్తున్నావు అన్నాడు ఆదిత్య. సురేందర్ సైడ్ స్మైల్ ఇచ్చి సైలెంట్ అయ్యాడు. ఇంతలో ఆదిత్యకి ఏదో స్ట్రైక్ అయినట్లు, నువ్వు చెప్తున్న శివశరణ్య అంటే అతను శివరాం కదా? అతను శిఖ ఫ్యామిలీ అల్లుడు కదా? అతనికి యూజ్లెస్ ఫెలో అని మరో బిరుదు కూడా ఉంది కదా? అయినా నీ బాస్ని ఎన్నుకోవడంలో నువ్వు తడబడ్డావు సురేందర్ అని సురేందర్తో వెటకారంగా అన్నాడు ఆదిత్యరాయ్. అతని గురించి తెలియని వాళ్ళు అలానే అనుకుంటారు, తెలిస్తే మాత్రం ఖచ్చితంగా అలా అనుకోరు అన్నాడు సురేందర్. చాలు సురేందర్, అతని కీర్తి గురించి నేను చాలా విన్నాను. ఈ మధ్య స్టేట్స్ నుంచొచ్చాడు, వీడికేం తెలుసా అనుకుంటున్నావా ఏంటి అని అన్నాడు ఆదిత్య. నీలానే చాలా మంది అతన్ని కలిశారు, ఆయనని చులకన చేసి మాట్లాడారు, అవమానించారు. అలాంటి వాళ్ళంతా కూడా ఈరోజు అతనంటే భయపడుతున్నారు. కొందరైతే ఈ భూమి మీద కూడా లేరు అన్నాడు సురేందర్. ఇంట్రెస్టింగ్. అయితే ఒకసారి మీ శివని పిలవండి, నేను ఆ ఇంపార్టెంట్ పర్సన్ని చూడాలి అని కన్నింగా నవ్వుతూ అన్నాడు ఆదిత్య.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.